అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. ముందుగా ఇక్కడ వచ్చిన అందరికీ నా నమస్కారాలు. నేను ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇంతకుముందు మనకంటే వార్తలు పేపర్లలో వెనకటి కాలంలో చూస్తున్నాం. ఈ మధ్యలో సోషల్ మీడియా ఎక్కువైంది. అందులో ఈ బాబాలు కానీ మనకు ఇంటికి వచ్చి మోసాలు చేసేవాళ్ళు కానీ చాలా మంది ఎక్కువైనరు. వాళ్ళు ఎలా చేస్తున్నారో మన కంటికి కంటి ముందరనే మనల్ని మాయం చేస్తుండ్రు. ఎలానో అర్థం చేసుకోలేకపోతున్నాం. అంటే మనకు జ్ఞానం లేనందున ఎట్లా, లేకపోతే మనమే మోసపోతున్నామా అని భ్రమలోనే ఉన్నాం ఇన్ని రోజులు. దానికి ఎట్లా చేస్తుండ్రు, ఏం చేస్తుండ్రు అని తెలుసుకోవడానికి ఈ మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో నేర్పిస్తాం. బట్ అందులో ఉన్న మ్యూజిక్ సైన్స్ ఏంటి, ఏం దాగుంది, రహస్యం ఎట్లా తెలుసుకోవాలి అని కాన్ఫిడెన్స్ తోటి వచ్చాను. అందులో మన పల్లెటూర్లలోనే ఎక్కువ మూఢనమ్మకాలు ఉంటాయి. ఈ ప్రజలు వాటికి ఎక్కువ గురవుతున్నారు, మోసపోతున్నారు, వీళ్ళు వెనుకబడిపోతున్నారు వాటి మూఢనమ్మకాల వల్ల. అందుకు వాళ్ళను నేను ఇక్కడ నేర్చుకొని వాళ్ళను కూడా బాబాలు ఎలా చేస్తారు, ఏ రకంగా మనల్ని మోసం చేస్తారు అని వాళ్ళ కంటికి కనిపించేటట్లు, కానీ నేను నాకు మహిమలు మహిమలు ఉన్నాయి, నేను నేర్చుకుంటా, వాళ్ళు చేసేది ఇదే రహస్యం అని వాళ్ళకి ఎదురుగా చెప్పి వాళ్ళను ఒక అజ్ఞానం నుండి వెలుగులోకి తీసుకొస్తానని నా ప్రయత్నం మీద నేను ఇక్కడ వచ్చాను. ఇక్కడ వచ్చేనాక అందరూ ఒక కుటుంబంలాగా అనిపించింది. ఫస్ట్ రోజు భయమైనా కానీ అందరూ కలవిడిగా లేకున్నా కానీ అందరూ కలిసిపోయాము రోజు రోజుకు. బట్ కానీ మూడు రోజులు అయిపోయింది, ఇవాళ లాస్ట్ డే. బట్ ఇవాళ అయిపోతుందా, ఇంకా రెండు రోజులు ఉంటే బాగుండేదో అనే ఆలోచన, కొంచెం బాధ ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే మాకు ఇన్ని రోజులు చెప్పక మేము ఇలా తయారయ్యామా, చెప్పేటోడు ఉంటే ఈ పాటికి మనం ఎట్లా అంటే టీనేజ్ వయసు ఉండే ఈ పాటికి మేము నేర్చుకునేటోళ్ళం కదా, మాకు చెప్పేవాళ్ళు లేరు ఫస్ట్ అని నాకు ఈ ఆలోచన వచ్చింది. ఇంతటితోనే నా ఉపన్యాసం వస్తున్నా. Thank you. జై భీమ్, జై ఇన్సాన్.